హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to our channel. ఈరోజు మనం Deo Dap అనే సైట్ నుంచి చాలా తక్కువ ప్రైజెస్లో ప్రోడక్ట్స్ని మనం తెప్పించడం జరిగిందండి. దాన్ని ఓపెన్ ప్యాక్ ఎలా చేయాలో చూస్తున్నాము. ముందుగా బేబీ బ్లాక్స్ అండి. ఇవి చాలా తక్కువ కాస్ట్కే వచ్చాయి. ఎంత పడినాయి అనేది చెప్తాను. ఇవి మా బేబీ కోసం కొన్నాను. దాని తర్వాత చిన్న ఈ స్ప్రింగ్ టైప్ టాయ్ అండి. ఇది చాలా బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి. అది స్ప్రింగ్ లాగా ఉంది, ఎక్స్పాండబుల్ అవుతుంది. ఇది కూడా మా బేబీ కోసం కొన్నాను. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసేటప్పటికి ఇవి కంటైనర్స్ అండి. ఫ్రిడ్జ్ కంటైనర్స్ బాగున్నాయి. మన వెజిటబుల్స్ కానివ్వండి, ఏదైనా డ్రై ఐటమ్ కానీ పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. దీంట్లో మనకు ఒక 6 వచ్చినాయండి ప్యాక్స్. ఇవి కూడా నాకు ఒక 100 బిలోనే పడినాయండి. క్వాలిటీ వైజ్ వచ్చేటప్పటికి ఇవి చాలా బాగానే ఉన్నాయండి. ఇవైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, బాగానే ఉన్నాయండి గట్టిగానే. మూత కూడా చక్కగా పట్టిందండి, ఎయిర్ టైట్గానే ఉంది, చాలా చాలా బాగుందండి. ఇవి ఒక 6 వచ్చాయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం ఇవి బిల్స్ అండి. మనకి ఏ ఐటమ్స్ అయితే ఇచ్చారో అవన్నీ కూడా దీంట్లో ప్యాక్ చేసేటప్పుడు రౌండ్ అప్ చేసుకున్నారు. ఇది కూడా అదే బిల్ అండి. ఇది వచ్చేసి టూత్ పిక్కర్ అండి. ఇది మన ఏదైనా పళ్ళల్లో మధ్యలో ఇరుక్కున్నప్పుడు తీసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. నేను లాస్ట్ టైం ఒకసారి చూశాను. ఇది కూడా తక్కువగానే ఉంది, ఒక 10 రూపీస్ అలా పడినట్టుందండి ప్యాకెట్. ఇవి వచ్చేసి హోల్డర్ అండి. మామూలుగా మనం వాల్ హోల్డర్స్ హ్యాంగర్స్ లాగా తగిలించుకోవడానికి బాగానే ఉన్నవి. బిల్డ్ క్వాలిటీ ఇది కూడా బాగానే ఉందండి. క్వాలిటీ వైజ్గా చూసుకుంటే ఇవి ఒక నేను 4 పెట్టాను. వెయిట్ ఆపుతుందండి, 1 kg above దాకా ఆపొచ్చు. స్టిక్కర్ క్వాలిటీ అది గమ్ బాగానే ఉన్నట్లుంది. ఇవి ఒక 2 ప్యాకెట్స్ పెట్టాను, అంటే 4 వచ్చాయండి ప్యాకెట్కి. ఇది హ్యాంగర్ అండి. మన కబ్బోర్డ్స్లో ఏదైతే ఉంటుందో ఐరన్ది వచ్చింది. క్వాలిటీ బాగానే ఉంది. మన ఈ గరిటెలు కానీ ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా మనం తగిలించుకోవడానికి చక్కగా ఉంటుంది. లేదు షర్ట్స్ కానీ అలాంటివి తగిలించుకోవడానికి బాగుంటుంది. బాగానే ఉందండి క్వాలిటీ అది కూడా. ఇది వచ్చేసి బ్రూమ్ అండి. ఊడ్చుకోవడానికైనా తుడుచుకోవడానికైనా వాటర్ని లాగడానికి బాగానే ఉందండి. అయితే మనం పెట్టిన అమౌంట్కి పర్వాలేదండి. ఓ సూపర్ అని చెప్పను కానీ పర్వాలేదు. మనం ఒక 100 రూపీస్ 105 పడిందండి అది. సో పర్వాలేదండి అనిపించింది ఇది కూడా.
ఇవి 3 పీసెస్గా ఇచ్చారు. మనం వాటిని సెట్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. అది ఇలా ఊడ్చుకోవచ్చు. వాటర్ కానివ్వండి, ఏదైనా మట్టి కానీ ఉంటే దాంతో లాగటానికి ఉంటుంది. కాకపోతే మైనస్ ఏంటంటే ఇంకొంచెం హైట్ ఉంటే బాగుండు అనిపించిందండి. ఇవి ఎయిర్ టైట్ బ్యాగ్స్ అండి, జార్లాగా ఉండేటువంటి బ్యాగ్స్. ఇందులో మనం ఏదైనా డ్రై ఐటమ్స్ కానివ్వండి, వెట్ ఐటమ్స్ కానివ్వండి, ఏదైనా సరే వేసేసి ప్రెస్ చేసినట్లయితే టైట్గా ఉంటుంది. ఇవి డైరెక్ట్గా మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసేసుకోవచ్చు. ఇవి ఒక 10 ఐటమ్స్ పెట్టానండి. ఈచ్ వన్ వచ్చేసి నాకు 5 రూపీస్ పడింది. సో టోటల్గా ఒక 50 రూపీస్కి వచ్చేసాయి. మనం పెట్టిన అమౌంట్కి బెటర్ అని అనిపించిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆల్మండ్ చాక్లెట్స్ అండి. ఇవి ఒక 10 వచ్చే 6 వచ్చినట్లు ఉన్నాయండి ప్యాకెట్కి. టేస్ట్ చూశానండి, పర్వాలేదు, బాగానే ఉన్నాయి. పైన వచ్చేసి క్యాడ్బరీ ఉంది, లోన్ వచ్చేసి ఒక బాదం అనేది వాడు ఫిల్ చేసి పెట్టాడు. ఈ చాక్లెట్స్ వచ్చేసి నాకు ఒక 20 రూపీస్ అలా పడినాయండి. ఒక టేస్ట్ చూశానండి, చాలా బాగానే ఉంది. పైనంతా క్యాడ్బరీ ఉంది, మధ్యలో మనకి ఆల్మండ్ అనేది పెట్టాడు. మా బేబీ ఆడుకుంటుందండి ఇందా తీసుకొచ్చిన టాయ్తో, అదే అరుస్తుంది. ఇది చిన్న చిన్న బాడ్ లాంటి ఒక టాయ్ అండి. ఒక 3 రూపీస్ ఏం పడింది ఇది. మనం పెట్టిన రూపీస్కి ఇది పర్వాలేదు. బట్ నాకు తెలిసి అయితే అంత పెద్ద ఇంట్రెస్ట్గా ఏం లేదు. బేబీ ఆడుకోవడానికి అయితే ఓకేనండి, బాగానే ఉంది, స్మూత్గా వెళ్తుంది, బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేటప్పటికి టార్చ్ లైట్ అండి. ఇది మనకి 105 దాకా పడిందండి. ఇది ఫోకస్ లైట్ లాగా బాగానే పనిచేస్తుంది, చాలా లెంతీగా వెళ్తుంది. దీంట్లో 3 స్టెప్స్ అయితే ఉన్నాయండి ఈ టార్చ్ లైట్కి. బ్లింకింగ్ ఉంది, లాంగ్ ఉంది, షార్ట్లో ఉంది. మన అరచేతిలో సరిపోతుందండి. మన పాకెట్లో పెట్టుకొని వెళ్ళొచ్చు ఎక్కడైనా ఎమర్జెన్సీ లాగా వాడుకోవడానికి అయితే. లైటింగ్ నైట్ అయితే ఇంకా బాగా కనిపించేది మీకు. సో పర్వాలేదు అనిపించిందండి. ఇది 105 అలా పడిందండి. మన చేతిలో సరిపోతుంది ఇది, మన అరచేతిలో సరిపడే అంత ఉందండి. దానికి వాడు మైక్రోది ఛార్జర్ పెట్టుకోవడానికి ఇచ్చారండి వైరు. దీని బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చారు, ఓపెన్ చేసుకొని మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఉంటుంది.
ఎల్ఈడి లైట్స్ ఇచ్చారండి అవి లోపల 3 ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి. తర్వాత ఇది వచ్చేసి మనం పునుగులు కానీ ఏమన్నా వేసుకుంటాం కదండి, అన్నీ కూడా ఒకే షేపు ఈవెన్గా రావాలి అంటే ఈ యొక్క గరిటెలో నుంచి పిండి తీసుకొని కొంచెం కొంచెంగా మనం ఇలా వేసేసుకుంటూ ఉండొచ్చు. ఇది కూడా క్వాలిటీ వైజ్గా చూసుకుంటే బాగానే ఉందండి. ఇది ఒక 60 రూపీస్ అలా పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందా చెప్పాను కదండి ఈ హోల్డర్స్, అవి రెండు ప్యాకింగ్ అడుగులో ఉంది. అండ్ ఫైనల్గా వచ్చేసి ఒక బెడ్ ల్యాంప్ అండి. ఇది కొంచెం బ్రేక్ అయింది, బట్ పర్వాలేదు అనిపించింది. ఇది ఒక్కటే బ్రేక్ అయిందండి, మిగిలిన అన్ని ఐటమ్స్ కూడా చాలా నీట్గా వచ్చాయి.